హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితేనండి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. గాంధీనగరం అండి మా బాబాయ్ వాళ్ళది. మా బాబాయ్ అయితే నాకైతే మా చిన్నమ్మ మా బాబాయ్ ఇగోండి ఏమేమి ఇచ్చారంటే ములక్కాయలు, నాకు పువ్వులంటే ఇష్టమని మా చిన్నమ్మ పువ్వులైతే ఇచ్చిందండి. ఫోటో తీయ ఇగోండి. పువ్వులైతే ఇచ్చిందండి మా చిన్నమ్మ. ఇదిగోండి మా చిన్నమ్మ తెచ్చాడంట గుమ్మడికాయ, గుమ్మడికాయ కూడా ఇచ్చిందండి. ఇదిగోండి చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు. ఫోటో ఇదిగోండి వాళ్ళ ఇంటికాడ ఉన్నాయండి. పోదైతే నాటు చిక్కుడుకాయలు పోదైతే పెట్టారు. ఇదిగోండి చూడండి, బాగున్నాయి, ఎంత బాగున్నాయో కాయలు. రేపు పొద్దునైతే ఇవి అయితే వండి చూపిస్తానండి. చూడండి చాలా బాగున్నాయి. మా నాన్నగారు అయితే లేరండి, మా నాన్నగారు చనిపోయారండి. 2 సంవత్సరాలు అవుతుంది చనిపోయి. మా అమ్మాయి ఫంక్షన్ రోజున చనిపోయారండి మా నాన్న. అయితే అప్పటి నుంచి కూడా నాకు ఏదన్నా తేవాలన్నా చెయ్యాలన్నా నాకు ఏదన్నా ఇవ్వాలన్నా పంపించాలన్నా సరే మా చిన్నాన్న పంపిస్తున్నాడండి. మా నాన్న లేని లోటులాగా చేస్తున్నాడండి. మా నాన్న కూడా ఎప్పుడు వెళ్ళినా సరే కూరగాయలు అన్నీ మా నాన్న తెచ్చి అన్నీ సరే నాకు ఇచ్చేవాడండి. చాలా బాగా చూసుకునేవాడండి మా నాన్న నన్ను. నాకు ఈరోజైతే మా నాన్నగారు గుర్తొచ్చారండి. మా బాబాయ్ అన్నీ చదివేస్తుంటే నాకు చాలా బాధేసిందండి. మా నాన్న అయితే నన్ను చాలా బాగా చూసుకున్నాడండి. నాకు ఎప్పుడు ఏ లోటు లేకుండా చూశాడు. నేను ఒక్కదాన్ని ఆడపిల్లని. అలాగే మళ్ళీ ఈ రోజున నేను ఎప్పుడు వెళ్ళినా సరే నాకు మా అమ్మ కూడా చేయదండి అంతలాగా. ఒక ఆడదానిలాగా చేసి అన్నీ కూడా కూరగాయలు, ఇంట్లో ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులు మా నాన్న రిక్షా తొక్కేవాడండి. ఆ రిక్షా తొక్కుతాకి వెళ్తే అప్పుడు రైతులు గట్టా ఇచ్చినవన్నీ కూడా నా గురించి దాసి వండిచ్చి నేను వెళ్ళినప్పుడు నాకైతే పెద్ద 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 మూటలు కట్టేసి పంపించేవాడండి. మా ఆయనగారికి అయితే బండికి కూడా కట్టేసేవాడండి పట్టుకెళ్ళండి అని.
చాలా బాగా చూసుకున్నాడండి మా నాన్న. ఇలాంటి పరిస్థితి నాకు ఎవ్వరికి రాకూడదండి. మా అమ్మ ఫంక్షన్ అయితే తల్లిదండ్రులు, అత్తగారు, మామగారు, మా అన్న తోడబుట్టిన వాళ్ళు కూడా లేకుండా అయితే జరిగిందండి. ఒక దిక్కుమాల ఎలా జరుగుతాయో అలా జరిగిందండి. పగడకు కూడా రాకూడదండి. ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదండి. నాకైతే అంత పరిస్థితి వచ్చిందండి. నేను ఎప్పుడు అనుకోలేదు అసలు నాకు ఇలాంటి పరిస్థితి వస్తుందని. కానీ మా అమ్మాయి ఫంక్షన్ రోజున మా నాన్నగారు చనిపోయారండి. నాకైతే తెలియదండి మా నాన్నగారు చనిపోతుంది అయితే. సాయంత్రం దాకా కూడా తెలియదండి. సాయంత్రం అప్పుడు తీసుకెళ్ళారు మా నాన్నగారి దగ్గరికి. బాయ్ అండి. ఇదిగోండి మా చిన్నాన్న ఇల్లు అండి, కొత్తగా కట్టుకుంటున్నారండి. చూడండి మా చిన్నాన్న ఇల్లు ఇప్పుడే మట్టి పోసి లోపలికైతే వచ్చారండి. ఇది మా చిన్నాన్నది అయితే తాటరండి, తాట ఉందండి మా చిన్నాన్నకి. ఇదైతే మా చిన్నాన్న ఇంటి పక్కన కొబ్బరి తోటలో వేసారండి, బేరం తోట. చూడండి ఎంత బాగుందో. మేమైతే చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునే వాళ్ళమండి. ఇదిగోండి వాళ్ళ ఇంటి దగ్గర ములక చెట్టు అండి. చూడండి చిన్న చెట్టు అయినా సరే ఎంత బాగా కాసిందో. ఇదిగోండి ఇది ఒక చెట్టు అండి, చాలా బాగా కాసిందండి.
కుండీలు తెప్పించాక.
ఇదిగోండి నాకులాగా మా చిన్నమ్మ పువ్వులు కూడా తెచ్చిందండి మొక్కలు. ఇదిగోండి వంగ మొక్కలు, చిన్న చెట్లకు కూడా పూత వచ్చేసిందండి. ఇదిగోండి బంతి మొక్కలు, గులాబీ మొక్కలు, సన్నజాజి మొక్కలు అన్నీ అయితే ఉన్నాయండి. ఇదిగోండి చూడండి బంతి మొక్కలు ఎంత బాగున్నాయో చూడండి. పువ్వులు చాలా బాగున్నాయండి. చిన్న చెట్లకి వంగ మొక్కలకి పువ్వులు పూసేసినాయి. ఇదైతే గులాబీ మొక్కను కాగడాల మొక్క అండి. కాగడాలు చూడండి ఎంత పొడుగున్నాయో, లావుగా ఉన్నాయి. కరివేపాకు చెట్టు అండి అది. గోంగూర, పుల్ల గోంగూర అండి. టమాటా మొక్కలు, గులాబీ మొక్క, వైట్ గులాబీ అండి. చూడండి ఎంత బాగుందో. ఆవిడైతే మా పెద్దమ్మ అండి, మా పెద్దనాన్న ఆవిడండి. చూడండి చామంతి మొక్కలు ఎంత బాగున్నాయో. ఇక్కడైతే తోటకూర, కనకాంబరాలు ఉన్నాయండి. ఇదిగోండి చిక్కుడుకాయ పాదు, నాటు చిక్కుడుకాయలు, అందులోనే బొబ్బరి పాదు కూడా ఉందండి. అవిగోండి చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయి చూడండి. మా చిన్నానండి, మా ఆయన గారు, మా అన్నయ్య అండి.
ఫ్లోరింగ్ అది వేసాను. ఇప్పుడు స్తంభాలు వేసి కట్టాలి. స్లాబ్ వాళ్ళు ఇదిగో అదిగో అంటున్నారు.
కాఫీ వాళ్ళు ఇదిగో అదిగో అంటున్నారండి.
మా చిన్నమ్మ అండి గోంగూర పచ్చడి చేస్తుందంట, అందుకని పచ్చిమిరపకాయలు అయితే పోతుంది. మా నాన్నమ్మ అండి.